సంఘ బిడ్డలందరికీ వందనాలు. పెద్దమ్మగారికి వందనాలండి. ముందు ఈరోజు మేము ఇలా ఇంత ఘనంగా చేయగలుగుతున్నామంటే అది నా తల్లిదండ్రుల ప్రార్థన అయ్యి ఉందండి. దేవుడు ఆశీర్వాదం కూడా అంతే కృపగా మమ్మల్ని నడిపిస్తుందండి. ముందుసారి ప్రార్థన పెట్టించుకున్నప్పుడు నా పిల్లల పుట్టినరోజు కూడా ఎప్పుడు ఇలా చేయలేదని నేను అన్నానండి. దేవుడు ఒకటే మాట నాకు ఆదివారం నాడు అభిషేక ప్రార్థన అయ్యాక, నీ బిడ్డ పుట్టినరోజు అంటున్నావు కదా, నా క్రిస్మస్ వేడుకలో నడిపించమని మాట్లాడారండి. ఒకేసారిగా అదే మాట నేను చెప్దామని సజీవ్ గారికి వస్తూ ఉండగా సజీవ్ గారి నోటంట క్రిస్మస్ కూడుకు పెట్టేసుకోవచ్చు మనం 10వ తారీఖున నా బిడ్డ అన్నారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. తండ్రి, ఇది మీరే కదా మాట్లాడుతున్నారు, మేమైతే కాదు, మా ఆలోచన అయితే కాదు, మీ ఆలోచనే మమ్మల్ని నడిపిస్తున్నారు. మేము ఎంతగానో దేవుని కనపరుచుకోవాలని సిద్ధపడి ఈ క్రిస్మస్ కూడా పెట్టుకోవడం జరిగిందండి. నా తల్లిగారి ప్రార్థన మమ్మల్ని ఎంతగానో నడిపిస్తుందండి. నా తల్లిగారి ప్రార్థన ఎంత అపురూపంగా నడిపిస్తాడంటే దేవుడు, ఆవిడ నోటి మాట చాలు, ఏదైనా కార్యం చేయగలరు. నా భర్త మరి ఆపరేషన్ విషయంలో అమ్మ ఎంతగానో చెప్పారు, ఆపరేషన్ పడదని, మందులతోనే తగ్గిపోతుందని. ఆ మాటను ఎంతగానో నెరవేర్చి బిడ్డ రోజు ఇలా అన్ని చేసుకునే ఓపికనిచ్చారండి. ఆ బిడ్డ చేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అంతకాలు బాగపోయినా అన్నీ తెచ్చుకుని అన్నీ చేసి ఇంకా వాళ్ళని రమ్మని వాళ్ళు పిలిచి ఎంతో ఘనంగా చేస్తుంటే నాకు చాలా ఆనందం అనిపించిందండి. తండ్రి, కృపంతా మీదే కదా ప్రభు, మేమేమి చేయగలము నాన్న అని మేము ఎంతగానో అనుకుంటూ ఉండేదానండి మనసులోని. నా ప్రార్థనా మందిరం ఎంతో గొప్ప మందిరం అండి. ఇంకా ఇక్కడ రక్షణ పొందిన వాళ్ళు పొందాలని, అందులో మేలులు మీరు అందరూ కూడా పొందాలని నేను ఆశపడుతున్నాను. నా తల్లిగారి మాట చాలండి, ప్రతి కార్యం జరగనాకి మరి అంత పరిశుద్ధంగా ఆవిడ చెప్తూ ఉంటారు, బలపడుచూ ఉంటారు, మిమ్మల్ని ఎంతగానో నడిపిస్తూ ఉంటారు. మరి మేము అలాగే నడుస్తున్నామండి. మా కుటుంబం ఈ రోజు ఇలాగుందంటే అదంతా దేవుడి కృప, దేవుడి చిత్తం, దేవుడి బలమే మమ్మల్ని నడిపిస్తూ ఉంది. మరి అంత కృపలో మేము నడుస్తూ ఉన్నాము. మరి అట్టి కృప స్తోత్రములయ్యా ప్రభువా తండ్రి. అట్టి కృపలో మేము నడుస్తున్నామంటే నా తల్లి తండ్రుల ప్రార్థన చాలా బలమండి. ఆ ప్రార్థన ఉంది కాబట్టి ఈ రోజు ఈ కుటుంబం ఇలా నిలబడి ఉందని నేను ప్రతి నిమిషం అనుకుంటూ ఉంటానండి. మా ప్రార్థన ఒకటే సరిపోదు ప్రభా, నా తల్లి తండ్రుల ప్రార్థన నన్ను ఎంతో బలపరిచి ప్రతి నిమిషం నా కుటుంబాన్ని బలపరిచి నడిపిస్తున్నారు. మీ బలముతో నా తల్లిని తండ్రిని ఎంతగానో బలపరిచే శక్తితో నింపారు. మీకు అది వందనాలని నేను ఎంతగానో ప్రతి నిమిషం కనపరుచుకుంటూ ఉంటానండి. అలాగే ఎన్నో మేలులు చేశారండి నా తండ్రి. మరి పరలోకమందున్న నా తండ్రి మేలులు ఎంతో గొప్పవండి. మరి అట్టి మేలులు మీరందరూ కూడా పొందుకోవాలని ఆశిస్తూ బలపరుస్తూ నీ కృపలో నడిపించమని అడుగుచున్నానయ్యా. చిన్ని సాక్ష్యాన్ని కాలి చెంతకి చేర్చుకున్నాను.
హల్లెలూయా. దేవా దేవుడికి వందనాలండి. మరి పాస్టర్ గారికి వందనాలండి. మన సంఘ సోదరులు అందరికీ వందనాలండి. మరి ఇటు రీతిగా నేను బాగా ఇలా ఉన్నా అంటే దేవుని కృప అండి. మరి అంతా దేవుడు నాకు తోడుగా ఉండి ఎప్పుడు ఎక్కడైనా మరి నా పని చేసి పనిలో కూడా అసలు పనిలోకి కూడా వెళ్ళకూడదు అన్నారండి. అటువంటి 5 ఫ్లోర్లు ఎక్కినా కానీ కాలు కూడా ఏమవుతలేదండి. మరి ప్రతిరోజు కూడా నేను మరి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తుంది. అలాగే నేను కూడా ప్రార్థన చేసుకుంటానండి. ఒక్కొక్కసారి మరి ఏంటంటే శోధనలో ఒక్కొక్కసారి శోధనలో పడిపోతుందామండి. ఒకసారి ఇంకెలాగో ఇంక దేవుళ్ళో ఉన్నని చెప్పు మరి ఇంక అలా దేవుడినే వెంటాడుతూ ఉంటున్నామండి. ఒక్కొక్కసారి చర్చికి రానా కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అయినా కానీ ఆ కోళ్ళతోటే ఇంకా అలా వెళ్తుందండి. మరి ఇప్పుడుగా మరి ఇంకా అలాగే దేవుళ్ళో ఇంకా బలంగా నడాలని ఇంకా కొద్దిగా తప్పుపోతున్నామండి అప్పుడప్పుడు. మరి ఏంటంటే ఇప్పుడిప్పుడే కొత్త ఇంకా మనకి ముందు నుంచి తెలియక ఎలా ఉండాలో క్రీస్తులు ఎలా ఉండాలో తెలియక మనకి తీసుకున్న ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ సంవత్సరం దాటిందని తీసుకుని రక్షణ పొంది మరి ఏంటంటే ఇప్పటి నుంచి ఇంకా అలా అలా ఇంకా ముందుగా ఇంకా దేవుళ్ళో బాగా నడవాలని ముందుకు సాగాలి. అందరి ముందు నాకంటూ ఏంటంటే ఒక దేవుళ్ళో ఉన్నందుకు గుర్తింపుగా రావాలని కోరుకుంటున్నాను. అలాగే మరి ఇప్పటికొచ్చి రక్షణ పొందిన కాడి నుంచి మా పెళ్ళైన కాదు ఏదో ఇది వచ్చింది. ఇప్పుడు మా అమ్మ కందు సంతోషం కూడా చూశానండి. ఇప్పుడు రక్షణ పొందిన కాంచి కూడా ఎప్పుడు కూడా మా అమ్మకి ఎప్పుడు నాకు ఎలా అయిందని ఎప్పుడు కూడా ఫోన్ లేదండి అసలు. ఇప్పటికీ మరి మా అమ్మ నాన్న కొంట్లో సంతోషం ఏంటంటే మరి ఇప్పటికి ఇలా పెట్టుకున్నామంటే ఆ సంతోషం. మరి ఇప్పటికీ రమ్మంట్లోకి వెంటనే వచ్చారండి. మరి ఎప్పుడన్నా ఏదన్నా ఇలాగ జరిగిందని చెప్పేవాడిని తప్ప ఇలాంటివి పెట్టుకున్నాండి. ముందు రక్షణ కూడిలో కూడా పెట్టుకున్నాం, అప్పుడు కూడా ఎంతో సంతోషపడ్డదండి. ఇప్పుడు కూడా మరి చెప్పిన కాడి నుంచి ఎప్పుడు వద్దాం ఎప్పుడు వద్దామని ఉన్నదండి. ఆవిడ కొద్దిగా పని మీద కొద్దిగా బేగ రాలేకపోయారు, లేకపోతే ఇంక ముందుగానే వచ్చేవారండి. ఈ రక్షణ పొందిన కాంచి ఎప్పుడు ఇలా జరిగిందన్నది ఏమీ లేదండి. నిజంగా ఇప్పుడు చెప్తున్నాను, మా అమ్మ ఎప్పుడో, మా నాన్న కూడా ఉన్నాడు, మా నాన్న కూడా ఎంతో సంతోషపడుతున్నాడు పిల్లల్ని చూసి. మరి దేవుడే మరి చైతన్య పుట్టినరోజు ఇలా జరపడం, క్రిస్మస్ స్కూల్ పెట్టుకోవడం, ప్రతి సంవత్సరం ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఘనంగా పెట్టుకునేలాగా మా దైవజనులు కూడా ఎప్పుడు మా కుటుంబానికి అలా ప్రార్థన చేసేలా, ఇంకా కాదండి మా అక్క, మా బావ, మా అన్నయ్య మొత్తం అందరూ ఉన్నారు. వచ్చే సంవత్సరానికి కూడా వాళ్ళందరూ రావచ్చేలాగా ప్రార్థన చేయమని పాస్టర్ గారిని కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడి దీవించండి.
చక్కటి సాక్ష్యాన్ని మరి సజీవ్ గారు తెలియచేశారు. విన్నారండి అందరూ సాక్ష్యం?